నమస్తే. ఇది ఒక ఆసక్తికరమైన అప్డేట్గా ఉంది. పార్లమెంట్ సభ్యులైనటువంటి ఒక ఎనిమిది మందికి శుక్రవారం గడిచిన శుక్రవారం ఒక ఆశ్చర్యకరమైన అనుభవం ఎదురైంది. మధ్యాహ్న భోజన సమయం అవుతోంది. ప్రధాని నరేంద్ర మోదీతో కలిసి భోజనం కోసం వారికి ఆహ్వానం అందటమే దానికి గల కారణం. అంటే ఒక పార్టీకి చెందిన ఎంపీలు కారు, వివిధ పార్టీలకు చెందినటువంటి ఒక ఎనిమిది మంది ఎంపీలు ఆ విధంగా పార్లమెంట్ క్యాంటీన్లో ప్రధానితో కలిసి భోజనం చేయగలిగారు. బీజేపీ ఎంపీలు హీనా గవిత్, ఎస్ ఫంగ్నోన్ కోన్యక్, Jamyang Tsering Namgyal, L Murugan, T D P M P Rammohan Naidu, B S P M P Ritesh Pandey, B J D M P Sasmit Patra lunch కోసం ప్రధాని మోదీతో చేరారు. తమను ప్రధాని కలవాలని కోరుకుంటున్నట్లుగా మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు ఎంపీలకు కాల్ వచ్చిందట. చలియే ఆప్కో ఏక్ పనిష్మెంట్ దేనా హై, అంటే పదండి మీకు ఒక పనిష్మెంట్ ఇవ్వవలసి ఉంటుంది అని ప్రధాని వారితో అన్నారట. లిఫ్ట్ తలుపులు తెరుచుకున్నప్పుడు ఎంపీలు నిజంగానే ఆశ్చర్యపోయారు. తమను క్యాంటీన్కు తీసుకువచ్చారని వారు గ్రహించారు. వారు ఏం చెప్పారంటే, మమ్మల్ని పిలిచారు, మేము పైకి వెళ్ళాం, మేము ఎక్కడికి వెళుతున్నది అప్పుడు గ్రహించాం, క్యాంటీన్ తలుపులు తెరుచుకున్నది అని ఒక ఎంపీ ఒక ఇంగ్లీష్ పేపర్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలోనూ చెప్పారనమాట. మేము ఒకరి ముఖాలు ఒకరం చూసుకున్నాం, మా అందరినీ ఎలా పిలిచారు అనే విషయం అర్థం కాలేదని చెప్పి ఒక ఎంపీ చెప్పారు. అలాగే ప్రధాని మోదీ ఎంపీలతో ఇష్టాగోష్ఠి సాగిస్తూ తనకు అత్యంత ఇష్టమైనది కిచిడి అని తెలిపారట. నేను ఎల్లప్పుడూ ప్రధాని తీరులో ఉండను, నాకు మంచి ఆహారం కావాలని కోరుకుంటాను అని ఆయన చెప్పడం జరిగిందట. ఇక ఎంపీలు కూడా ప్రధాని మోదీ దగ్గర కూర్చుని ముచ్చటించే అరుదైన అవకాశం పొందారు. ఆ విధంగా మోదీ తీరికలేని కార్యక్రమాలు, విదేశీ పర్యటనలు, గుజరాత్ మొదలైన అంశాలపై ఆయనతో వారు మాట్లాడారని అభిజ్ఞ వర్గాలు తెలిపాయి. ఇది ఒక గొప్ప అనుకోని అనుభవం అని ఎంపీలు చెప్పారు. మేము అన్ని ప్రశ్నలు అడిగాం, మేము అజెండా సూచించామని కూడా వారు తెలిపారు. ఇదే వార్తపై పార్థసారథి పొట్లూరి గారు కూడా ఒక చిన్న వ్యాసం రాశారు. అదేంటో చూద్దాం. నిన్న పార్లమెంట్ క్యాంటీన్లో భోజనం చేస్తున్నటువంటి పార్లమెంట్ సభ్యులతో హఠాత్తుగా అక్కడికి చేరుకున్న మోదీజీ అన్న మాటలు ఇవి. సహచర సభ్యులతో కలిసి భోజనం చేసిన మోదీ సరదాగా వారితో సంభాషించారు. ఇది ఎలా జరిగింది అంటే, భోజనం చేయడానికి క్యాంటీన్కి వచ్చినటువంటి మోదీ అప్పటికే అక్కడ పార్లమెంటు సభ్యులతో కాసేపు మిమ్మల్ని విసిగిస్తాను, నాతో కలిసి భోజనం చేయండి అంటూ చమత్కారంగా ఆహ్వానించారు. అన్నం, పప్పు, కిచిడీతో పాటుగా నువ్వులతో చేసినటువంటి లడ్డూలని వడ్డించారు శాకాహార భోజనంలో. మొత్తం నలభై ఐదు నిమిషాల పాటు సహచర సభ్యులతో కలిసి భోజనం చేసినటువంటి మోదీ సహచర సభ్యుల ప్రశ్నలకు కూడా సమాధానాలు ఇచ్చారు చలోక్తులతో. భోజనాలు అయ్యాక క్యాంటీన్ బయటకు వచ్చినటువంటి ఒక సభ్యుడు ఒక వార్తా సంస్థ విలేకరి అడిగినటువంటి ప్రశ్నకి సమాధానమిస్తూ, మేము అస్సలు ఊహించని పరిణామం మోదీ మమ్మల్ని తనతో కలిసి భోజనం చేయండి అని పిలవడం. మేము మన దేశ ప్రధానితో కలిసి భోజనం చేస్తున్నట్లుగా అనిపించలేదు, ఒక స్నేహితుడితో కలిసి భోజనం చేసిన అనుభూతిని పొందామని చెప్పారు. విలేఖరి మీరేమన్నా ప్రశ్నలు అడిగారా మోదీని అని అడిగితే, అడిగాము మోదీజీ, మీరు ఉదయం నిద్రలేవగానే ఏమేం పనులు చేస్తారు అని, చాలా బిజీ షెడ్యూల్ను ఎలా పూర్తి చేయగలుగుతున్నారు అని. మోదీ దానికి రిప్లై ఇచ్చారు, భగవంతుడు శక్తినిచ్చాడు, ప్రజల ఆశీర్వాదాలు ఉన్నంత వరకు నేను అలసిపోను అని.
విలేఖరి మరో ప్రశ్నను అడిగాడు, మీతో ఇంకా ఏమన్నా మాట్లాడారా అని. అప్పుడు సభ్యుడు ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. మోదీజీ తన ఆశ్చర్యకరమైన పాక్ పర్యటన, ఆపై నవాజ్ షరీఫ్తో భేటీ అవ్వడం, ఇప్పుడు మళ్ళీ ప్రధానమంత్రిగా నవాజ్ షరీఫ్ అయ్యే అవకాశం ఉంది అని అన్నారట. సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం గురించి, తన విదేశీ పర్యటనల గురించి మాట్లాడారు. రెండు వేల పద్దెనిమిదిలో అబుదాబి పర్యటనలో తాను హిందూ దేవాలయానికి శంకుస్థాపన చేశానని, వచ్చే వారం ఆ గుడి ప్రారంభోత్సవానికి వెళుతున్నాను అని, అది సంతోషకరమైనటువంటి వార్త అని అన్నారట. సో మరో మూడు నెలల్లో ఎన్నికల వేళ మోదీజీ ఇచ్చినటువంటి మరో మాస్టర్ స్ట్రోక్ ఇది అంటున్నారు అనలిస్టులు. మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.